Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం తేనెటీగల జీవన చక్రం మరియు వాటి పని విభజన గురించి తెలుసుకుందాం. వ్యవసాయ ఆధారిత పరిశ్రమలలో తేనెటీగల పెంపకం ఒకటి. ఇది రైతులకు అదనపు ఆదాయాన్ని అందించేందుకు ఉపయోగపడుతుంది. తేనెటీగలు పూలలో మకరందాన్ని సేకరించి తేనెగా మార్చి తేనెపట్టు అరలలో నిల్వ చేస్తాయి. తేనెటీగల పెంపకం ద్వారా తేనె మరియు మైనం వంటి విలువైన ఉత్పత్తులు లభిస్తాయి. ఒక్కొక్క సహనివాసంలో సుమారు యాభై వేల తేనెటీగలు ఉంటాయి. తేనె పట్టులో మైనంతో నిర్మించిన అనేక షడ్భుజాకారపు కక్షలుగా రెండు రకాలుగా ఉంటాయి. మొదటిది తేనె మరియు పుప్పొడి రేణువులను నిల్వ చేయటానికి, రెండవది పిండ సంరక్షణకు ఉపయోగపడుతుంది. ఇవి కాక రాణి ఈగ కోసం ప్రత్యేకంగా పెద్ద కక్ష్యం ఉంటుంది. తేనెటీగల సహనివాసంలో మూడు రకాల ఈగలు ఉంటాయి. అవి రాణి ఈగలు, డ్రోన్లు, కూలి ఈగలు. ఒక్కొక్క తేనె పట్టులో ఒక రాణి ఈగ మాత్రమే ఉంటుంది. ఈ ఈగ ఒక ప్రత్యేక రసాయనాన్ని ఉత్పత్తి చేయటం ద్వారా కూలి ఈగలు సంతానోత్పత్తి చేసే సామర్థ్యాన్ని కోల్పోతాయి. రాణి ఈగ దినమంతా గదులను పర్యవేక్షించటం, గుడ్లను పెట్టటం వంటి పనులు చేస్తుంది. రోజుకు సుమారు రెండు వేల గుడ్లు పెట్టగలగటం రాణి ఈగ ప్రత్యేకత. గుడ్లు పెట్టిన ఒకటి నుంచి రెండు రోజుల తర్వాత గుడ్డులో నుండి లద్దె పురుగు బయటకు వస్తాయి. వీటికి కూలి ఈగలు తేనె, పుప్పొడి, రాయల్ జెల్లీని అందిస్తాయి. రాయల్ జెల్లీని ఎక్కువగా త్రాగిన లద్దె పురుగులు రాణి ఈగలుగా మారుతాయి. ఐదవ రోజుకు లద్దె పురుగులు తమ చుట్టూ గట్టి పొరను అల్లుకుంటాయి. ఈ గదులను కూలి ఈగలు మైనంతో మూసివేసిన మూడు వారాల తర్వాత తేనెటీగ గదిని బద్దలు కొట్టుకొని బయటకు వస్తాయి. సంపూర్ణంగా వృద్ధి చెందని ఆడ ఈగలు కూలి ఈగలుగా మారుతాయి. ఇవి సుమారు ఆరు వారాల పాటు జీవిస్తాయి. మొదటి మూడు వారాలు పట్టు లోపలి పనులు అంటే మైనపు గదులను శుభ్రపరచటం, పిల్ల పురుగులకు ఆహారాన్ని అందించటం, మైనపు గదులను నిర్మించటం వంటి పనులు చేస్తాయి. తరువాతి మూడు వారాలు పట్టు వెలుపలి పనులు అంటే శత్రువుల నుంచి పట్టును రక్షించటం, పుప్పొడి, మకరందం, నీరు, ప్రపోలిస్ సేకరించటం వంటి బాధ్యతలను నిర్వహిస్తాయి. మగ తేనెటీగలు రెండు నుంచి మూడు నెలల పాటు మాత్రమే జీవిస్తాయి. ఇవి రాణి ఈగతో సంపర్కం చేయటం మరియు పట్టులో ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరించటం తప్ప ఇతర పనులు చేయవు. తేనెటీగల్లో నాలుగు జాతులు ఉన్నాయి. అవి కొండ తేనెటీగలు. ఇవి చాలా ఎక్కువ తేనెను సేకరిస్తాయి. సగటున ఒక్కొక్క తేనె పట్టుకు యాభై నుండి ఎనభై కిలోల తేనెను సేకరిస్తాయి. చిన్న తేనెటీగలు. ఇవి బాగా తక్కువగా తేనెను సేకరిస్తాయి. ఒక్కొక్క పట్టుకు కేవలం రెండు వందల నుంచి తొమ్మిది వందల గ్రాములు తేనె మాత్రమే వస్తుంది. పుట్ట తేనెటీగలు. ఇవి ఏడాదికి సగటున ఆరు నుండి ఎనిమిది కిలోల తేనెను సేకరిస్తాయి.
ఐరోపా తేనెటీగలు ఒక్కొక్క తేనె పట్టుకు సగటున ఇరవై ఐదు నుండి నలభై కిలోల తేనె వస్తుంది. మొదటి రెండు రకాలు పెంచడానికి అనుకూలమైనవి కావు. చివరి రెండింటిని పెంచవచ్చు. మకరందాన్ని ప్రధానంగా నిమ్మ, నారింజ, బత్తాయి, జీడి మామిడి, అరటి, దానిమ్మ, జామ, దోస, గుమ్మడి, బీర, పొట్ల, కాకర, ప్రొద్దుతిరుగుడు, ఆవాలు, నువ్వులు, కుసుములు, పెసర, మినుము, కంది, బఠాణి, ఉలవలు వంటి పంటల నుండి తేనెటీగలు సేకరిస్తాయి. పుప్పొడిని వంగ, మిరప, టమాటా, ఆముదం, జొన్న, మొక్కజొన్న, సజ్జ, కొర్ర వంటి పంటల నుండి సేకరిస్తాయి. మకరందం మరియు పుప్పొడిని ఉసిరి, నేరేడు, ములగ, కొబ్బరి, మామిడి, ధనియాలు, ఉల్లి వంటి మొక్కల నుండి తేనెటీగలు సేకరిస్తాయి. ఇక అందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే తేనెటీగల సహనివాసంలో మూడు రకాల ఈగలు ఉంటాయి. అవి రాణి ఈగలు, డ్రోన్లు మరియు కూలి ఈగలు. ఒక్కొక్క తేనె పట్టులో ఒక రాణి ఈగ మాత్రమే ఉంటుంది. ఈ ఈగ ఒక ప్రత్యేక రసాయని ఉత్పత్తి చేయటం ద్వారా కూలి ఈగలు సంతానోత్పత్తి చేసే సామర్థ్యాన్ని కోల్పోతాయి. రాణి ఈగ దినమంతా గదులను పర్యవేక్షించటం, గుడ్లను పెట్టడం వంటి పనులు చేస్తుంది. రాయల్ జెల్లీని ఎక్కువగా త్రాగిన లద్దె పురుగులు రాణి ఈగలుగా మారుతాయి. సంపూర్ణంగా వృద్ధి చెందని ఆడ ఈగలు కూలి ఈగలుగా మారుతాయి. ఇవి సుమారు ఆరు వారాల పాటు జీవిస్తాయి. మొదటి మూడు వారాలు పట్టు లోపలి పనులు అంటే మైనపు గదులను శుభ్రపరచటం, పిల్ల పురుగులకు ఆహారాన్ని అందించటం, మైనపు గదులను నిర్మించటం వంటి పనులు చేస్తాయి. తర్వాత మూడు వారాలు పట్టు వెలుపలి పనులు అంటే శత్రువుల నుంచి పట్టును రక్షించటం, పుప్పొడి, మకరందం, నీరు, ప్రపోలిస్ సేకరించటం వంటి బాధ్యతలను నిర్వహిస్తాయి. మగ తేనెటీగలు రెండు నుండి మూడు నెలల పాటు మాత్రమే జీవిస్తాయి. ఇవి రాణి ఈగతో సంపర్కం చేయటం మరియు పట్టులో ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరించటం చేస్తాయి. తేనెటీగల్లో నాలుగు జాతులు ఉన్నాయి. అవి కొండ తేనెటీగలు. ఇవి చాలా ఎక్కువ తేనె సేకరిస్తాయి. సగటున ఒక్కొక్క తేనె పట్టుకు యాభై నుండి ఎనభై కిలోల తేనెను ఇవి సేకరిస్తాయి. చిన్న తేనెటీగలు. ఇవి బాగా తక్కువగా తేనెను సేకరిస్తాయి. ఒక్కొక్క పట్టుకు కేవలం రెండు వందల నుండి తొమ్మిది వందల గ్రాముల తేనె మాత్రమే వస్తుంది. పుట్ట తేనెటీగలు. ఇవి ఏడాదికి సగటున ఆరు నుండి ఎనిమిది కిలోల తేనెను సేకరిస్తాయి. ఐరోపా తేనెటీగలు. ఒక్కొక్క తేనె పట్టుకు సగటున ఇరవై ఐదు నుండి నలభై కిలోల తేనె వస్తుంది. మకరందాన్ని ప్రధానంగా నిమ్మ, నారింజ, బత్తాయి, జీడి మామిడి, అరటి, దానిమ్మ, జామ, దోస, గుమ్మడి, బీర, పొట్ల, కాకర, ప్రొద్దుతిరుగుడు, ఆవాలు, నువ్వులు, కుసుములు, పెసర, మినుము, కంది, బఠాణీ, ఉలవలు వంటి పంటల నుండి తేనెటీగలు సేకరిస్తాయి. పుప్పొడిని వంగ, మిరప, టమాటా, ఆముదం, జొన్న, మొక్కజొన్న, సజ్జ, కొర్ర వంటి పంటల నుండి సేకరిస్తాయి. ఇక మకరందం మరియు పుప్పొడిని ఉసిరి, నేరేడు, ములగ, కొబ్బరి, మామిడి, ధనియాలు, ఉల్లి వంటి మొక్కల నుండి తేనెటీగలు సేకరిస్తాయి.